హలో అండి, welcome back to our channel. చాలామందికి బిర్యానీ అంటే ఇష్టం, అందులోని ముస్లిమ్స్ బిర్యానీ అంటే ఇంకా ఇష్టం కదా. అది ఎలా చేయాలో అస్సలు తెలియదు. ఈరోజు నా ఫ్రెండ్ కడిగి మరీ మీకు ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా అయితే బాస్మతి రైస్ నీట్గా వాష్ చేసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వేసుకొని అందులోనే కొంచెం నిమ్మరసం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉంటే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి కూడా వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. నెయ్యికి బదులు నూనె కూడా వాడొచ్చు, కానీ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే మారిపోతుంది. ముస్లిమ్స్ మొత్తం అంతా కూడా నెయ్యితోనే చేస్తారట. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్లో అయితే నెయ్యి అయితే వేసి అందులోనే జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు అయితే వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోనే ఉప్పు, కారం కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కదా, జస్ట్ లైట్గా కలర్ కోసమే వేయడం.
ఈ బిర్యానీలో కారం అంతా కూడా పచ్చిమిర్చి వల్ల వస్తుందట. అంటే అన్ని ఎక్కువ వేయాలి పచ్చిమిరపకాయలు. ఈ చికెన్ కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోని చిక్కటి పాలు అయితే వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఈ పాలేనండి. పాలు వేయడం వల్ల అంటే ఆ టేస్ట్ మారిపోతుందట, బిర్యానీ టేస్ట్ అంతా కూడా. ఇది మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఈ
చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే పక్కన పెట్టేయాలి. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోనే నెయ్యి ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా అయితే చూసారా ఎలా పొడి పొడిగా అయితే ఉండాలి. ఇది ఒక 70% అయితే ఉడికింది. ఈ రైస్లో బిర్యానీ స్పైసెస్ అన్ని వేయడం వల్ల అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ఈ ప్యాన్లో అయితే ఇలా రైస్ అయితే వేసుకొని దాని తర్వాత చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసిన తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ కూడా రైస్ అయితే వేసుకొని ఇలా వన్ బై వన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ అయితే నేను ఏం యూజ్ చేయట్లేదు. కలర్ కోసం అయితే కొంచెం పసుపు వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని దమ్ పెట్టేసుకోవడమే. ఒక 10 మినిట్స్ పాటు అయితే సిమ్లో పెట్టి అయితే దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ స్మెల్ మాత్రం చాలా బాగుంది. మా ఫ్రెండ్ అడిగినప్పుడు కదా ప్రతి ఒక్కటి కూడా నేను నోట్ చేసుకున్నాను, అంటే పర్ఫెక్ట్గా రావాలి కదా అనేసి. ఏ చిన్న మిస్టేక్ జరిగినా సేమ్ అలా రాదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం ప్లేట్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. నాలాగే చాలా మందికి ఇష్టం ఈ ముస్లిమ్స్ బిర్యానీ అంటే, కానీ ఎలా చేయాలో తెలియదు కదా. నాతో పాటు మీరు కూడా ఈ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి.